హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. వీకెండ్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. నాకైతే ఒకటే ఎంజాయ్మెంట్ అండి. మరి నిన్నే కదా మా అబ్బాయిని తీసుకొచ్చాను. తర్వాత రోజు అయితే ఇదిగోండి పొద్దున్న పొద్దున్నే లేచి మా హస్బెండ్కి పరగడుపునే మంచినీళ్ళు ఇచ్చినా ఏమన్నా పెట్టినా పెట్టకపోయినా ముందు టీ అయితే ఇచ్చేయాలండి. అందుకని టీ పెట్టేస్తున్నాను అనమాట. టీ పెట్టేసి టిఫిన్ అయితే పెట్టేసిన తర్వాత మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఈరోజు డ్యూటీ ఏంటనుకుంటున్నారా? మాది చిన్న వ్యాపారం కదండి, ఇంకా ఆదివారం కూడా సెలవు ఉండదన్నమాట. ఇంకా అలా ఆయన వెళ్ళిపోయిన తర్వాత బయటికి నేనైతే నీ పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసి స్నానం చేసిన తర్వాత వంట అయితే మొదలెట్టానండి. మరి వంట మొదలెట్టాను కదా, చక్కగా బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఇలా మొక్కలకి వేయడానికి అయితే పట్టుకొచ్చాను అనమాట. ఏంటంటే అండి సంగతి, 3 రోజుల నుంచి అసలు మొక్కల దగ్గరికే వెళ్ళలేదండి. చాలా డల్ అయిపోయినాయి అన్నమాట. ఎంత డల్ అయిపోయినాయి అంటే అసలు చూడండి, చాలా అంటే చాలా డల్ అయిపోయినాయి. ఇంకా ముందు మొక్కలు చూపిస్తాను మీకు, ఎదురున్న మొక్కలు అవి అయితే చాలా డల్ అయిపోయినాయి అన్నమాట. వాటర్ కూడా వేసేవాళ్ళు లేరు ఇక్కడ వీటికి దిక్కు అయితేనే. నేను కుదరకైతే అసలు వెళ్ళలేదని నాకు కూడా చెప్పాను కదా, కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు. మా ఊరు చూసారా, వీడియో తీరా నాయనా అంటే చేతులు అడ్డం పెడుతున్నారు కెమెరాకి, వాడికి ఒక గేమ్లో ఉందన్నమాట. ఇదిగోండి ఇలా అయితే చూడు ఎలా డల్ అయిపోయినాయో చూసారా మొక్కలన్నీ కూడా. ఎవరి దిష్టి తగిలిందోనండి మా మొక్కలకి మా పిల్లలకి అసలు ఎలా అయిపోతున్నాయి చూసారా. పాప మీద వచ్చేది చూడండి, పర్పుల్ కలర్లో ఉన్నది క్రోటన్స్ అయితేనే ఎంత డల్ అయిపోయిందో. ఒకే ఒక్క నిమిషంలో అండి వాటర్ వేయగానే చక్కగా లేచిందండి. పాపం ఎంత దాహంతో ఉండుంటుందో కదా. అలా మొత్తం ఈ నీళ్ళన్నీ కూడా అన్ని మొక్కలకి వేసేసానండి. ఇంకా కొన్నే సరిపోయినాయి, కొన్నిట్లకైతే మామూలు వాటర్ వేసేసాను అన్నమాట. ఇంకొక రోజు అయితే వేరే మొక్కలకి వేద్దామని చెప్పేసి చక్కగా అన్ని మొక్కలకి కూడా వాటర్ అయితే ఈరోజు తృప్తిగా వేసానండి. అసలు ఎంత మంచిగా ఉండేవో, కళకళలాడుతూ ఉండేవి. అలాంటి మొక్కలు డల్ అయిపోయినాయండి. ఇంకేం చేస్తామండి, మనం దగ్గరుండి చూసుకోకపోతే పిల్లలైనా మొక్కలైనా అట్లాగే డల్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ వీటికైతే రైస్ వాటర్ అయితే లేదు కానీ నార్మల్ వాటర్ వేస్తాను అన్నమాట. మొక్కలు చక్కగా నేను మళ్ళీ కోలుకోవాలని కోరుకుంటున్నాను. ఏంటంటే డల్ అయిపోయినాయి అంటే నేను డైలీ వీటి మీద కేర్ తీసుకుంటే శ్రద్ధ పెట్టడానికి కుదరలేదండి ఈ వారం రోజులు కూడానే. అప్పుడప్పుడు మధ్య మధ్యలో చూసుకున్నా కానీ తృప్తిగా అయితే వీటికి శ్రద్ధ అయితే తీసుకోలేదు. మనకి మంచి మోటివేషనల్గా ఏమైనా స్టోరీస్ చెప్పుకుందామంటే అసలు వాటి గురించి ఆలోచించేంత కూడా తీరిక ఉండటం లేదన్నమాట. నెక్స్ట్ వీడియోస్ నుంచి మంచి మోటివేషనల్గా ఒక్కొక్క ఇన్స్పిరేషనల్ స్టోరీస్ అన్నీ కూడా తేవడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ వ్లాగ్ నుంచి అయితేనే. చక్కగా ఈ రోజు అయితే అలా మొక్కలకి మంచిగా తృప్తిగా వాటర్ పోసుకున్న తర్వాత అండి ఇదిగో వంట చేస్తానండి. గుడ్లు పులుసు అయితే పెట్టాను ఈరోజు. చికెన్ అవి పెట్టొద్దన్నారు కానీ గుడ్లు అయితే పెట్టుకోమన్నారు పిల్లలకి. సో వాళ్ళకైతే గుడ్లు పులుసు పెట్టాను అన్నమాట. ఇంకా బట్టలండి, ఇంకా 3-4 డేస్ నుంచి హాస్పిటల్ నుంచి రావడము, ఉతికేయడము, ఆరిన తర్వాత ఇంట్లో మంచం మీద పడేయడము, ఇంక ఇదే పని అన్నమాట నాకు. ఇంకేమన్నా మడత పెట్టాను కదా, మడత పెట్టిన తర్వాత ఇంకా ఉండిపోయినాయి అనమాట. నిన్న ఉతికిన బట్టలు అవి ఉన్నాయి కదా, అవన్నీ మడత పెట్టానండి. మడత పెట్టుంటే ఈ లోపు మా అమ్మ వచ్చిందనమాట. మా అమ్మ వచ్చి కూడా నాకు కొద్దిగా సాయం చేసింది. ఏదో వర్క్ మీద వస్తా వస్తా ఇలా వచ్చారండి. వస్తా నాకు కొన్ని బట్టలు అయితే మడత పెట్టేసి సగం సాయం చేసి వెళ్ళిపోయిందనమాట. ఇవైతే చక్కగా నేను ఇలా మడత పెట్టేసుకునే కబోర్డులు చూసారా, మళ్ళీ సర్దాలన్నమాట. 1 and 2 weeks అవుతుందేమోలేండి కబోర్డ్ సర్ది. ఆ 2 వీక్స్కే ఈ మాదిరిగా ఉందన్నమాట కబోర్డ్ అయితేని. లేదంటే 1 వీక్ కూడా అలా అయిపోతూ ఉంటుందండి. పిల్లలకన్నా నేనే ఎక్కువ అన్నమాట. బట్టలు తీసేటప్పుడు కంగారు కంగారుగా ఏవేవో తీస్తూ ఉంటాను, అలా గందరగోళంగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్క అసలు ఆర్డర్లో పెట్టుకుంటానండి అన్నీని, మళ్ళీ గందరగోళం అయిపోతూ ఉంటాయి. ఇంకా అస్తమానం సర్దుకుంటూనే ఉంటాను, మళ్ళీ నేనే సర్దుకుంటాను, నేనే గందరగోళం చేస్తూ ఉంటాను అనమాట. పిల్లలు తీసినా చేస్తారు, మా హస్బెండ్ తీసినా చేస్తారు, కానీ వాళ్ళకన్నా ఎక్కువ నేనే చేస్తానన్నమాట. ఈ కబోర్డ్లు అయితే గందరగోళం చేసేది నేనే. అసలు ఆర్గనైజ్డ్గా పెడతానండి, పెట్టిందని నేనే చెదరగొట్టేస్తూ ఉంటాను. ఇంకంతే, ఏం చేస్తాం, కంగారులో చేస్తుంటే అలానే పనులు చేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడైతే బట్టలన్నీ నీట్గా సర్దేసుకుని చక్కగా నేను కబోర్డ్లో అయితే పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మీకు ఒక విషయం చెప్పాలి. మొన్న నేను షార్ట్ వీడియో పెట్టాను, మీరు అందరూ చూశారు కదా. మీకు గుర్తుందో లేదో ఆ మొక్క పేరేంటని అడిగాను కదా. ఇంతకీ మా ఆయన్ని అడిగితే చెప్పారన్నమాట. ఏంటో తెలుసా? పిచ్చి మొహందానా, ఆ మొక్కలో విత్తనాలు వేసింది నేనే, శంకుపూల మొక్క రావటం లేదు రావటం లేదని బాధపడుతున్నావు కదా అని చెప్పేసి పక్క వీధిలో నేను అలా వెళ్తుంటే ఆమె కొమ్మలు కొట్టేసి పడేస్తుంటే అడిగాను. అడిగితే నాకు ఎందుకమ్మా కొమ్మలు ఇదిగో అని చెప్పేసి 2-3 కాయలు ఇచ్చింది. ఆ విత్తనాలు నేను అందులో వేస్తే వచ్చాయి, ఏదో మొక్కను పీకి పడేసావు కనుక అన్నారండి. అదనమాట ఆ మొక్క సంగతి. ఇంతకీ అలా వచ్చింది. నేనేంటి విచిత్రంగా నేను వేయకుండా ఈ మొక్కలు ఎక్కడి నుంచి వచ్చాయా అని ఆలోచిస్తున్నాను. మా హస్బెండ్ వేశారన్నమాట ఆ మొక్కలు. మరి ఇదండి ఈరోజు వీడియో అయితేనే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.